అందుకే కదా మన ఈ ఛానల్ వారు కూడా news eighteen Telugu వారు కూడా వచ్చారా. మరి ఇప్పుడు దాకా మంచి మంచి ఇంటర్వ్యూలు చేశారా. మిమిక్రీ బాబురావు కూడా ఒకసారి రెండు మాటలు చెప్పండి. ఏ రెండు మాటలు కాదు, ఇప్పటికే నలభై మాటలు బ్రహ్మాండంగా. ఆ తల్లి ఇచ్చిన మాటలు, ఆ తల్లి ఇచ్చిన వాయిస్, ఆ తల్లి ముందు మాట్లాడడం మన అదృష్టం, మన జన్మ ధన్యం అంతే. అయితే ఓకే.
Vijayawada కు చెందిన ప్రముఖ Mimicry Artist బాబురావును చూస్తే చాలు ప్రజలు తెగ నవ్వేసుకుంటారు. ఇక తన మాటలు విన్నారంటే నవ్వుల పువ్వులు రాల్చాల్సిందే అన్న విధంగా తన హాస్య మాటలతో ప్రతి ఒక్కరిని కట్టిపడేస్తాడు బాబురావు. Vijayawada కు చెందిన ఈయన Kakinada జిల్లాలో జరిగిన అనేక దేవాలయాల కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా తనదైన శైలిలో లోకల్ ఎయిటీన్ ద్వారా తన హాస్య మాటలతో అక్కడ ఉన్న వారిని కూడా అలరించారు. దేవస్థానాలకు ముఖ్యంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ తరుణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలయానికి వస్తే ఏ విధంగా మాట్లాడతారు, అదేవిధంగా బాలకృష్ణ నందమూరి బాలకృష్ణ వస్తే ఏ విధంగా మాట్లాడతారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వస్తే ఏ విధంగా మాట్లాడతారు, ఇలా తనదైన శైలిలో వారి వాయిస్తో ఇక్కడ మాట్లాడుతూ పలువురిని కడుపుబ్బ నవ్వించారు. నిజానికి ఆయన మాట్లాడుతున్నంతసేపు అక్కడ వీక్షకులు చప్పట్లతో వర్షం కురిపించిన పరిస్థితి Kakinada జిల్లాకు సంబంధించిన ఆలయాల్లో నెలకొంది. ఎలా మాట్లాడుతున్నారు ఆర్టిస్ట్ బాబురావు, ఒకసారి చూద్దాం.
నిత్య జీవితంలో జరుగుతున్నటువంటి కొన్ని సందర్భాలు ఉంటాయి. దేశంలో ఉండే ప్ర ప్రపంచంలో ఉండే తెలుగు వారందరినీ హైందవ సంప్రదాయాన్ని మనం కాచి కాపాడుకుంటున్నాం. అటువంటి సందర్భంలో ఈనాడు ఈ కార్యక్రమానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ సందర్భంగా మాట్లాడితే ఎలాగుంటుంది. ఈనాడు మనమందరం కూడా దేవీ నవరాత్రులు బ్రహ్మాండమైన కార్యక్రమం. ఆ తల్లి ఆశీస్సులు మనందరం పొందాలంటే పెట్టి పుట్టాలి బాబు, ఇది చిన్న విషయం కాదు. ఇటువంటి ప్రదేశానికి రావడం, అమ్మవారిని రెండు కళ్ళతో తిలకించి మనసు పులకించేలా ఉంటున్నావంటే ఇది ఒక జన్మకి సార్థకం. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని పేరు పేరున అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఒక నిజంగా అమ్మవారి ఆశీస్సులు మరి ఈ జన్మ ఎత్తినందుకు ఆ తల్లిని చూడాలి. మానవ జన్మ మహోన్నతమైన జన్మ, ఈ జన్మకు సార్థకత తల్లిని చూడడం. అలాగే Vijayawada దుర్గమ్మగా మరి మన పక్కనే ఉన్న స్వామివారు సత్యనారాయణ స్వామివారు, ఆ స్వామివారి ఆశీస్సులు పొంది ఇక్కడికి వచ్చి తల్లి ఆశీస్సులు పొంది అందరూ కూడా బాగుండాలి, అందరూ ముందుకు వెళ్ళాలి. మీరందరూ కూడా నేను చెప్తున్నాను, చూడబ్బా సిద్ధబ్బా, నేను సింహం లాంటి వాడు, అది గడ్డం గీసుకోలేదు, నేను గడ్డం గీసుకోగలను. ఇది సినిమా మాట, కానీ నిజంగా అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి. అందుకే మన తెలుగు రాష్ట్రాలు బ్రహ్మాండంగా ముందుకు వెళ్తున్నాయి. మన అక్కడ ప్రధానమంత్రి గారు, ఇక్కడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మీరందరూ ఆశీస్సులు కూడా మనందరూ పొందరు. నిజంగా స్వామివారి ఆశీస్సులు పొందాలన్నా, ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు పొందాలన్నా జన్మతః ఎంతో అదృష్టం ఉండాలి. అందుకే ఎంతోమంది ఆ భక్తులు ఆ భవానీ మాల వేసుకుని వస్తున్నారంటే నిజంగా ఒక సంతోషం, ఆనందం.
ఆ ఆనంద కార్యక్రమాల్లో ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి ఆ తలుపులమ్మ తల్లి వారి ఆశీస్సులు పొందుతున్నారు. చాలా సంతోషం. నిజంగా అమ్మవారి ఆశీస్సులు పొందాలంటే, ఈ జన్మకి సార్థకత ఏర్పడాలంటే మనం అందరూ వచ్చి ఆ స్వామివారిని అమ్మలగన్నా అమ్మ, ముగురమ్మల మూలపుట్టమ్మ, అమ్మా అని పిలవంగాని ఆ అలవేలి మంగ సాక్షాత్కరిస్తుంది. అలాగే అమ్మా అని పిలవంగానే ఆ తలుపులమ్మ తల్లి మన ఇంటికి వచ్చి మన కష్టాలు తీరుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఇప్పటికీ మనకి ఎంతో వ్యత్యాసం వచ్చింది. ఎందుకంటే పూర్వం ఈ టెక్నాలజీ లేదు, ఏమీ లేవు. ఆ రోజుల్లో ఉండే అప్పుడు బుర్రకథలు, హరికథలు, అందులో పిట్టకథలు చెప్పేవారు. ఇప్పుడు ఏంటంటే టీవీ ఛానల్స్, సినిమాలు, ఇవన్నీ. అందులో కొంత హాస్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. హాస్యం అనేది నవ్వు మనకు చాలా అవసరం. నవ్వాలి అంటే చిన్న చిన్న సందర్భాలు గుర్తు చేసుకుంటేనే నవ్వు వస్తుంది. మనం పూర్వం ఎవరైనా పలకరిస్తే ఏంటి సార్ ఎండలు అంటే మామూలుగా అంటావేంటి అసలు ఈ మామూలు ఎండ, ఈ ఎండలో కాదు, అసలు మా రోజుల్లో ఉండే ఎండలని చెప్పుకునే టైం ఉండేది. ఇప్పుడు ఎవరినైనా పలకరించండి, అసలు మామూలుగా మాట్లాడడమే కష్టం. అతి కష్టంగా పలకరించి సార్ సార్ ఏంటి సార్ ఎండలు, ఏం చేయమంటావు ఏం చేయమంటావు, నేనేం చేయమంటాను సార్ ఎండలు వచ్చి, ఏం చేయమంటావా ఎండలు వచ్చేది బుర్ర లేకుండా మాట్లాడతావు, అంటే ఎండాకాలం ఎండలు ఉండవా, వానాకాలం వానలు ఉండవా, ఇలాగా అడిగిన దానికి ఎవరు సమాధానం చెప్పట్లేదు. ఎవరైనా మాట్లాడుతుంటే ఆ మాటల్లోంచే మనకు కొంత హాస్యం వస్తుంది. జంబులెక్కడి బొంబ ఏంటి అనుకున్నాడు, తలుపులమ్మ తల్లి ఆశీస్సుల కోసం భక్తులు మామూలుగా రాలేదు, భవానీ మాలేసుకొచ్చారు. ఆ నిజంగా అమ్మవారు ఆశీస్సులు పొందాలంటే నిజంగా అదృష్టం ఉండాలి అంతే మరి. ఏయ్ ఏయ్ హే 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 తలుపులమ్మ తల్లి ఆశీస్సులు పొంది మనందరం కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్దాం అంతే. ఆపం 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 ఆపం. ఇలాగా కొంతమంది అన్నా బుచ్చికి బుచ్చికి ఏంటన్నా ఎంతమంది ఉన్నారు, ఇంతమంది ఉండవేట్రా, అక్కడ దేవీ నవరాత్రులు జరుగుతున్నాయా, అందుకే మన రెండు రాష్ట్రాల్లో బ్రహ్మాండంగా భక్త మహాశయులందరూ కూడా తల్లి ఆశీస్సులు పొందడానికి మన తలుపులమ్మ తల్లి వచ్చారు. అది మ్యాటరు. మర్ర అద్దె మర్రి.